ఇచ్చారు జై అమరావతితో పాటు జై ఆంధ్ర నినాదాన్ని కూడా మీరు తీసుకెళ్లాల్సింది ఎందుకంటే మీరు అన్నప్పుడల్లా ప్రజలకు తెలుస్తూ ఉంటుంది మీరు చేసిన త్యాగాలు కేవలం జై అమరావతి జై అమరావతి అంటే ప్రజలకి ఐదు కోట్ల మంది ప్రజలకి అర్థం కావట్లా కేవలం అది అమరావతి సమస్య అనుకున్నారు అది అమరావతి సమస్య కాదు ఐదు కోట్ల మంది ప్రజల సమస్య ఈ రోజున మీకు వచ్చిన కష్టం రేపు పొద్దున్న శ్రీకాకుళం ఇచ్చాపురంలో వస్తుంది అటుపోతే మనకి ఇంక్లూడింగ్ కడపలోని పులివెందులో కూడా వస్తుంది అందుకని ఇది రైతు అని పెట్టు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అని పెట్టుకున్నారు కానీ రైతుకి ఏ మాత్రం న్యాయం చేయని ఈ వైఎస్ఆర్ పార్టీ ముందుగా మీకు ద్రోహం చేశారు భవన నిర్మాణ కార్మికులకి ద్రోహం చేశారు ఉద్యోగులకి సరైన డిఎస్సి రిక్రూట్మెంట్ ఇవ్వకుండా మనకి రిక్రూట్మెంట్ ఇవ్వలేదు కానిస్టేబుల్స్ కి కనీసం సరైన సరైన ఉద్యోగ అవకాశాలు లేవు ఏ విధంగా చూసిన ఉపాధి అవకాశాలు లేవు వీటన్నిటిని కలిసి ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజున మీకు కౌలు రావట్లేదు అంటే ఆ రోజున జనసేన మీకోసం ముందుకొచ్చి మీకు కౌలు పడేలా మీకు మీకు మీ తరపున మేము పోరాటం చేశాం మీకోసం ఆ రోజున కంచెలన్నీ వేస్తే ఆ రోజున ఆడపడుచులు ఏడ్చి వేదనతోటి ఆ రోజు వస్తే కంచెలు ముళ్ళ కంచెలు వేస్తే మేము మీకోసం దాటి ముందుకొచ్చాం ఈ రోజు కూడా అదే ఏదైతే తెలుగుదేశం జనసేన కలవకూడదు విడిపోయే పోటీ చేయాలి విడిపోయే పోటీ చేస్తే ఇంకొకసారి వైఎస్ఆర్ సిపి వస్తే ఇంకొకసారి కనుక వైఎస్ఆర్ సిపి పార్టీ ఆంధ్రప్రదేశ్ కు వస్తే ఇంక మనం భవిష్యత్తు చీకటి భవిష్యత్తు ఇది ఆ చీకటి భవిష్యత్తు ఉండకూడదు వెలుగు నింపాలి అందుకని ఈ భోగి రోజున మనం జనసేన తెలుగుదేశంతో కలిసి ఒక సుస్థిరమైన ప్రభుత్వం స్థాపించాలి మీకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా అలాగే జనసేన రైతులకి అండగా నిలబడే పార్టీ ముఖ్యంగా కౌలు రైతులకి మేము స్వయంగా పార్టీ తరపు నుంచి ఇన్ని ఇంతమందికి మేము స్వయానం లక్ష రూపాయల చొప్పున అందరికీ అందజేశాం అందుకని మీకు ఎప్పుడు కూడా భూమి కోల్పోయిన రైతుకి కౌలు రైతులకి రాష్ట్ర ప్రజలకి యువతకి మహిళలకి అందరికీ కూడా పేరు పేరిన ప్రతి ఒక్కరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఈ రోజున మాట్లాడబోయే చాలా ముందు ఉంది అందుకని ప్రత్యేకించి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే అమరావతి వేదిక నుంచి కూడా మా మన తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా తెలుగు ప్రజలు ఎక్కడున్నా విదేశాల్లో ఉన్నా కర్ణాటకలో ఉన్నా తమిళనాడులో ఉన్నా తెలుగు ప్రజలందరికీ భారతదేశ ప్రజలందరికీ మన అమరావతి కేంద్రం మన రాజధాని నుంచి మనందరికీ వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వచ్చే సంవత్సరం జనసేన తెలుగుదేశం ప్రభుత్వంతో అద్భుతంగా మనందరం ఇక్కడ సంక్రాంతి జరుపుకుందాం అని తెలియజేసుకుంటాం అందరికి మనస్ఫూర్తి అభినందన తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంక్రాంతి మీకు ఇది క్రాంతి మార్పుతో కూడిన విప్లవంతో కూడిన సంక్రాంతి ఇది మీ అందరికీ వెలుగులు నింపాలని కాంతితో పాటు క్రాంతి కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను జై ఆంధ్ర జయ భారత్ జై హింద్ ధన్యవాదాలు పవన్ కళ్యాణ్ గారికి బాబు గారు మాట్లాడే ముందు ఈ